Srikakulam జిల్లా పాతపట్నం నియోజకవర్గంలోని మెలియాపుట్టి మండల కేంద్రంలో గురువారం రాత్రి అయ్యప్ప స్వామి మహాపడి పూజ భక్తి శ్రద్ధల నడుమ అంగరంగ వైభవంగా నిర్వహించారు. SUDAChairman KorikenaRavikumar, Bhavani దంపతుల ఆధ్వర్యంలో జరిగిన ఈ మహోత్సవానికి వేలాదిగా భక్తులు తరలివచ్చారు. శబరిమల ఆలయ వాతావరణాన్ని ప్రతిబింబించేలా ప్రత్యేక అంబలాన్ని అరటి బెరడులతో అందంగా తీర్చిదిద్దారు. వినాయక, అయ్యప్ప, సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలను అలంకరించి పూజలు నిర్వహించారు. కేరళ శబరిమల దేవస్థానానికి చెందిన అర్చకుడు ఎం యాన్ రజికుమార్ నంబూద్రి మంత్రోచ్చరణల మధ్య అయ్యప్ప స్వామి పంచలోహ విగ్రహానికి పంచామృతాభిషేకం చేశారు. అంబలం ముందు ఏర్పాటు చేసిన శబరిమల 18 మెట్ల వద్ద నిర్వహించిన 18 కర్పూర జ్యోతి కార్యక్రమం భక్తులను ఆహ్లాదపరిచింది. ప్రాంతం నలుమూలల నుంచి వచ్చిన మాలధారణ స్వాములు శరణుఘోషలతో ప్రాంగణాన్ని మార్మోగించారు. అయ్యప్ప భక్తులు ఆలపించిన భజనలు, గీతాలు పూజా కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. పూజల అనంతరం కేరళ అర్చకులు తీర్థప్రసాదాలు అందించగా రవికుమార్, భవానీ దంపతులు హాజరైన వేలాది మంది భక్తులకు అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు దుక్క బాలరాజు, చింతల ప్రశాంత్ కిషోర్, చంటి, చిన్ని కృష్ణ, హరి సన్నారెడ్డి, తిరునాగిరి ప్రసాద్, పట్నాన ఈశ్వర్ రెడ్డి, పిట్ట హరి తదితరులు పాల్గొన్నారు.